ఈ బీజేపీ నాయకులు కానీ టీఆర్ఎస్ నాయకులు కానీ ఒంటి గంట రాత్రి ఏ పేషెంట్ కానీ అవసరం పడితే రెస్పాండ్ అయినా చెప్పమనండి. మేము ఒంటి గంట రాత్రి కూడా నిమ్స్ హాస్పిటల్కి మాట్లాడుతున్నాం, డాక్టర్లకు రికార్డు ఇస్తాం, చూసుకోర్రి. మా పిఎల్ రికార్డు, మా రికార్డు. ఎమ్మెల్యే గారి గురించి ఏదో మాట్లాడాలి, నేనేదో అప్పుడు ఎంబడి దింపుకోండు, నేను ఎంబడి తిరుగుతాను, ఇప్పుడు రాణిస్తలేడు, నేను పార్టీలో జాయిన్ అయితే రాణిస్తా, అది మాట్లాడు కాదు. నువ్వేదంటే ముందుకు పో, రాజకీయంగా దా ఎదుర్కో, చూద్దాం, డెవలప్మెంట్ గురించి మాట్లాడు. కానీ ఏదో పట్టుకొని పనికిరాని మాట్లాడి ఒక్క రూపాయి నిధులు, ఒక్క రూపాయి కాదు, మేము రెండు వందల కోట్లు ఇచ్చినాము. నీ ఎంపీ తరఫున వంద కోట్లు మా నియోజకవర్గానికి, రామాయంపేటకి యాభై కోట్లు, నువ్వు యాభై ఇస్తే మేము వంద ఇస్తాం. నువ్వు యాభై కోట్లు రామాయంపేట పట్టణానికి పెట్టు, మేము వంద కోట్లు సీఎంతో గొడవ చేసుకుని సీఎం ఇట్లా ధర్నా అయితే తెచ్చి పెడతాం ఇక్కడ వంద కోట్లు. ఇకనైనా బీజేపీ నాయకులు డెవలప్మెంట్కు సహకరించండి, అభివృద్ధి కోసం మొత్తం కలిసి రండి. తప్పితే మీరు అనవసరంగా తప్పుడు పనులు చేయకుండా, తప్పుడు మన ఆరోపణలు చేయకండి. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని కరెక్ట్ ఉండని హెచ్చరిస్తున్నాం. విజయ్ కుమార్ ఇకనైనా మార్చుకొని రాజకీయంగా ఎదగడ ఎదిగేది ఉంటే ఎదుగు, నువ్వు ఎదిగే ఉండు, మా లోపాలుంటే మాకు చూపియు, మేము సరిదిద్దుకొని ముందుకు పోతాం. తప్పితే ఏదో మీటింగ్ పెట్టాలని, ఏదో పార్టీ చెప్పింది కదా అని ఎమ్మెల్యే మీద ఒక రాళ్ళేస్తా అంటే దాన్ని సహించేది లేదు. ఎమ్మెల్యే పూర్తిగా కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడుతుంది. ఎందుకంటే అభివృద్ధి చేసే ఎమ్మెల్యే, డైనమిక్ ఎమ్మెల్యే, ముఖ్యమంత్రికి నేరుగా సంబంధాలున్న ఎమ్మెల్యే. మేము అవసరమైతే అందరం తీసుకొని పోయి కూడా సీఎం కలిసి మేము నిధులు తెచ్చుకుంటాం, మాకు సత్తా ఉంది. రామాయంపేట పట్టణ రూపురేఖలు మూడు నాలుగు నెలల తర్వాత ఎట్లుంటాయో చూసుకోరు మీరే, ఈ మీరే చూసుకుంటారు బీజేపీ నాయకులని వాళ్ళకు సవాల్ చేస్తూ ఇక ఇకనైనా మంచిగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.